ఎప్పుడు సాధారణంగా మనం మోకరిస్తాం? అంతా బాగున్నప్పుడు మోకరిస్తామా? ఏమీ బాగోలేనప్పుడు మోకరిస్తామా? సహజంగా పరిస్థితులు బాగో బాగోలేనప్పుడే మనం ఎక్కువగా మోకరించి ప్రార్థన చేసే ప్రయత్నం చేస్తాం. అది అంత పరిపక్వత కలిగిన ఆత్మీయతకు సూచన కానీ కాదు. ఎందుకయ్యా అంటే అది కాదు దేవుడు మనకు నేర్పించింది. ఐదు రొట్టెలు రెండు చేపలు యేసయ్య అనేక వేల మందికి ఆహారంగా పంచక మునుపు ఆయన వాటిని పైకెత్తి పట్టుకున్నాడు, తండ్రికి మొరపెట్టాడు, లేక ప్రార్థన చేశాడు, కృతజ్ఞతలు తెలియచేశాడు, దాన్ని విరిచాడు. అద్భుతం జరిగింది అక్కడ. అద్భుతం అయిన తర్వాత అందరికీ భోజనం పెట్టిన తర్వాత యేసయ్య తన శిష్యులను బలవంతం చేసి వెళ్ళిపోండి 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 అని చెప్పి పడవెక్కించి వారిని పంపించేశాడు. ప్రజలు కూడా వెళ్ళిపోండి అని పంపించేశాడు. ఎందుకంటే ఏకాంతముగా యేసు దేవునితో గడిపెను అని బైబిల్లో చూస్తాం. అద్భుతం జరిగిన తర్వాత, ఆశ్చర్యకార్యం జరిగిన తర్వాత, అంతమందికి అన్నం పెట్టిన తర్వాత యేసయ్య ఆశించింది ఏమిటంటే నేను నా తండ్రితో గడపాలి. అద్భుతం చేశాడు, ఆశ్చర్యకార్యం జరిగించాడు. జాగ్రత్తగా పరిశీలన చేస్తే అద్భుతం కొరకు యేసయ్య చేసిన ప్రార్థన చాలా చిన్నది. ఆ ఐదు రొట్లు రెండు చేపలు తీసుకుని ఆకాశం వైపుకు తిరిగి కన్నులెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, వాటిని ఆశీర్వదించాడు. అలా చేయడానికి రెండు మూడు నిమిషాలు పట్టుంటుంది. కానీ అద్భుతం జరిగిన తర్వాత యేసయ్య చేసిందని తెలుసా? ఆ రాత్రంతయు దేవుడితో గడిపాడు. అనగా అద్భుతం అవసరం ఉన్నప్పుడు ఎక్కువ సమయం దేవుడితో గడిపాడా, లేక అవసరం తీరిపోయిన తర్వాత దేవునితో ఎక్కువ సమయం గడిపాడా యేసుక్రీస్తు? అవసరం తీరిపోయిన తర్వాత. ఇది యేసుక్రీస్తు మనకు ఒక అద్భుతమైన విలువైన పాఠాన్ని నేర్పించడానికి మాదిరిగా కనపరిచాడు. మనకున్నటువంటి జీవిత విధానం ఏమిటంటే, అవసరం తీరేంత వరకు యేసయ్య పాదాలు పట్టుకుంటాం, యేసయ్య సన్నిధికి వస్తాం, మొరపెడతాం, ప్రార్థన చేస్తాం, ప్రాధేయపడతాం, ఉపవాసం ఉంటాం. కానీ అవసరం తీరిపోయిన తర్వాత అదేమిటో, ఏ దేవునికైతే మనం మొరపెట్టామో, ఏ దేవుని పాదాల మీద పడ్డామో, ప్రాధేయపడ్డామో, ప్రార్థన చేశామో, ఆ దేవుణ్ణి ఎందుకు నిర్లక్ష్యం చేసేస్తాం? ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేస్తాం, ఆయన వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తాం, ఆయన మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తాం, ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తాం. ఎందుకయ్యా అంటే మనల్ని భయపెట్టేటటువంటి పరిస్థితులు మన చుట్టూ ఏమీ లేవు కాబట్టి. పిల్లాడు ఎప్పుడండి గబగబా మమ్మీ అని చెప్పి ఎప్పుడు గట్టిగా వచ్చి మమ్మీని హత్తుకుంటాడు చెప్పండి? కుక్క కోడో కూడబడినప్పుడు, అంతే కదండి. కుక్కో కోడో కూడా పడింది అనుకోండి, పిల్లాడు ఏం చేస్తాడు? గబగబా వచ్చి మమ్మీని హత్తుకుంటాడు. మనలో చాలామంది అలాంటి చిన్నపిల్లల తత్వం. ఏదో ఒక సమస్య మనల్ని కూడబడినప్పుడు, మనల్ని బెదిరించినప్పుడు, మనల్ని ఇబ్బంది పరుస్తున్నప్పుడు, ఎవడో ఒకడు మనల్ని బెదిరించినప్పుడు, ఎవడో ఒకడు మన మీదకి లేచినప్పుడు, ఏదో ఒక పరిస్థితి మన మీదకి లేచినప్పుడు పరుగు పరుగున దేవుని దగ్గరకు వస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం, ఆయన పాదాలు పట్టుకుంటున్నాం. కానీ దేవుడు కనికరించిన తర్వాత, మనకు భద్రతనిచ్చిన తర్వాత, మనకు భవిష్యత్తు మీద ఆశ కల్పించిన తర్వాత ఏమిటో కుక్కతోక వంకరలాగా మళ్ళీ పాత జీవితానికి వెళ్ళిపోతున్నాం. రోత పనులు మనం చేస్తున్నాం. ఇశ్రాయేలీయులు అదే చేశారు, మాటి మాటికి అదే చేశారు. దేవుని దృష్టిలో దోషులుగా జీవించారు కాబట్టి ఎనిమిది సంవత్సరాలు శిక్షించాడు. బుద్ధి తెచ్చుకున్నారు, పశ్చాత్తాపడ్డారు, ప్రభువుకు మొరపెట్టారు. దేవుడు కనికరించి వారిని విడిపించడానికి ఒక నాయకుడిని ఏర్పాటు చేశాడు. విడుదల పొందుకున్నారు. నలభై సంవత్సరాలు ప్రశాంతంగా జీవితాన్ని అనుభవించారు. కుదురుగా ఉండొచ్చుగా. మరలా యెహోవా దృష్టికి దోషులై, మరలా అంటే ఏమైతే వద్దనుకున్నారో, ఏదైతే కాదనుకున్నారో, ఏదైతే చేయకూడదు అనుకున్నారో, ఏదైతే తప్పు అనుకున్నారో దాన్ని మళ్ళా చేయటం ఏంటో తెలుసా? కుక్క తన వాంతికి తిరిగినట్టుగా. కుక్కకి మనకి తేడా చెప్తాను. కుక్కేమో కక్కేస్తే మనమేమో మింగేస్తాం. మీకేమైనా అర్థమైందా? కొంతమంది పీకల దాకా తినేస్తారండి. పీకల దాకా తినేసినప్పుడు సడన్గా తేను పోస్తుందండి. తేను పోస్తే తిన్నది నోట్లోకి వస్తా రాదా? అసలు విషయానికి వచ్చేసా. తిన్నది నోట్లోకి వస్తా రాదా? నోట్లోకి వచ్చింది. కుక్క ఏం చేస్తుంది? కక్కేస్తుంది. మనం ఏం చేస్తాం? అర్థమైందా? ఇప్పుడు ఏది బెటరో చెప్పండి. కుక్క బెటర్ అంటారు, మనం బెటర్ అంటారా? కుక్కేమో కక్కేసి తింటుంది, మనమేమో కక్కకుండా తినేస్తున్నాం. డిఫరెన్స్ ఏముంది చెప్పండి? పెద్ద మన పైనుంచి చూడబడినట్టు అబ్బే చిచ్చి పాడు. కొంతమంది అయితే నవిలి మెల్లా మింగుతారు. ఆ నోట్లోకి వచ్చిన దాన్ని మళ్ళా వచ్చిన దాన్ని మళ్ళీ నవిలి మళ్ళీ మింగుతారు. సరే, చెప్పొచ్చేది ఏమంటాయా అంటే, కక్కిన దాన్ని మళ్ళీ తినడము కుక్క పని. దేవుడు అంటున్నాడు పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు, వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా, రెండవ పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు, వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొనుకొని ఉండటమే వారికి మేలు. కుక్క తన వాంతికి తిరిగినట్టు, కడుగబడిన పంది మరలా బురదలో దొర్లుటకు మళ్ళినట్టును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. సహోదరి సహోదరులు, ఒకసారి రక్షించబడిన తరువాత, బాప్తిజం తీసుకున్న తరువాత, దేవుని బిడ్డలుగా జీవించడానికి నిర్ణయం తీసుకున్న తరువాత మనం విడిచిపెట్టినటువంటి పాపముల జోలికి మళ్ళా వెళ్ళడం, మళ్ళీ తప్పు చేయటం, మళ్ళీ పాపం చేయటం, మళ్ళీ పాపంలో పడిపోవడం. మనలో కొంతమందికి అది అలవాటు అయిపోయింది. అలా పాపంలో పడ్డం, పశ్చాత్తాపడ్డం, పాపంలో పడ్డం, పశ్చాత్తాపడ్డం. మనలో కొంతమందికి అది అలవాటు అయిపోయింది. కానీ దయచేసి గమనించండి, దాని వెనుక జరుగుతుంది ఏమిటో అర్థం చేసుకుందాం.
నువ్వు తప్పు చేశావు, ఆదివారం దేవుని సన్నిధికి వచ్చి ఒప్పుకున్నావు, మళ్ళీ తప్పు చేశావు, ఆదివారం దేవుని సన్నిధికి వచ్చి ఒప్పుకుంటున్నావు, మళ్ళీ తప్పు చేస్తున్నావు, దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకుంటున్నావు. నువ్వు అనుకుంటున్నావు నువ్వు క్షమించబడుతున్నావు క్షమించబడుతున్నావు కాబట్టి no problem. No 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 no. నువ్వు తప్పు చేసి క్షమాపణ కోరి మళ్ళా ఒప్పుకొని, మళ్ళా తప్పు చేసి క్షమాపణ కోరి క్షమాపణ పొందుకొని మళ్ళీ తప్పు చేస్తున్నప్పుడు నీకు తెలియకుండానే దేవుడు విధించబోయే శిక్షను రెట్టింపు చేసుకుంటున్నావు. దేవుడు రాని ప్రాంతానికి, దేవుడు వద్దు అన్న పనికి ఏమాత్రము నువ్వు లోబడద్దు, లొంగద్దు. ఎందుకో తెలుసా? నీ జీవితం చాలా విలువైంది. నీ బ్రతుకు పట్ల దేవుడు చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఎవరిని మృంగుదునా అని చెప్పి సైతాను గర్జించు సింహం వల్లే వాడు తిరుగుతూ ఉన్నాడు. వాడి చేతిలో నువ్వు దొరక్క మునిపే, వాడికి నువ్వు బందీ కాక మునిపే నీ జీవితాన్ని భద్రం చేసుకో. ప్రార్థన చేద్దాం ప్రతి ఒక్కరూ కూడా. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నాయన నీ వాక్యము ధ్యానిస్తూ వాక్యపు వెలుగులో మా జీవితాలను ప్రభువా పరిశోధించుకోవడానికి మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలయ్యా. నాయన, పుట్టుకతో మా ప్రయాణం ప్రారంభమైంది, గిట్టుకతో నాయన ఈ ప్రయాణం ముగుస్తుంది. కానీ మధ్యలో ప్రభువా మేము వేసే ప్రతి అడుగు నువ్వు చూస్తున్నావు, మేము వెళ్ళే ప్రతి ప్రాంతాన్ని నువ్వు గమనిస్తున్నావు, కలిసే ప్రతి వ్యక్తిని ప్రభువా నువ్వు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నావు. కాబట్టి అడుగుతున్నానయ్యా, నీకు ఇష్టం లేని అడుగు మేము వేయటానికి వీల్లేదు, నీకు ఇష్టం లేని పని చేయడానికి వీల్లేదు, నీకు ఇష్టం లేని ప్రయాణం మాకెప్పటికీ క్షేమం కాదు, నీకు ఇష్టం లేని వ్యక్తిని కలవడం మాకెప్పటికీ ఆశీర్వాదం కాదు. కాబట్టి నాయన నా జీవితంలో, మా జీవితంలో నాయన ప్రార్థన చేసేవారందరి జీవితంలో ప్రభువా నీ చిత్తమే జరగాలి. యేసుక్రీస్తు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.